Hello everyone, welcome to our channel Kumari's kitchen. ఈరోజైతే నేను మటన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపెట్టబోతున్నాను. సో నేను దీన్ని ఒక 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను మటన్ని. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసి మంచినీటిలో ఒక అరగంట పాటు మనం అలా నానబెట్టి వదిలేయాలి. అప్పుడు ముక్క చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది. ఇలా ఒక అరగంట పాటు మంచినీళ్ళలో సాల్ట్ వేసి పక్కన పెట్టేస్తే ముక్కలో ఉన్న నీరు మొత్తం కూడా ఈ సాల్ట్ బయటకు గుంజేస్తుంది. అప్పుడు ముక్క చాలా టేస్ట్గా రుచిగా ఉంటుంది మనం ఫ్రై చేసుకోవడానికి. ఒక అరగంట పక్కన పెట్టేద్దాం. ఓకే, అరగంట అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక కుక్కర్లోకి వేసేసుకుందాము. మటన్ మొత్తం సపరేట్ చేసేసి వాటర్ డ్రై చేసేసుకొని గట్టిగా పిండి వేరే కుక్కర్లోకి వేసేసుకోండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఇందులోనే నిలువుగా తరుక్కున్న ఒక ఆనియన్, నేను అర కేజీ మటన్ తీసుకున్నానండి. దీనికి ఒక 2.5 ముద్ద అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్నంతా బాగా కలుపుకొని ఈ ముక్కల్లోని నీరు మొత్తం బాగా సపరేట్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ ముక్కల్లోండి వాటర్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి అన్నది మర్చిపోకండి. చూసారా, ముక్కలోంచి నీరు బాగా బయటకు గుంజేసింది. వాటర్ కూడా చూడండి అన్నీ బయటకు వచ్చేసాయి. మనం ఇప్పుడు ఇందులోకి సరిపడా కారం యాడ్ చేసుకుందాము. నేనైతే 3 స్పూన్ల కారాన్ని యాడ్ చేస్తున్నాను అర కేజీకి.
కారం వేసాక బాగా కలుపుకోండి. చూసారా, నేనైతే ఒక చుక్క కూడా వాటర్ వేయలేదు. ఇది మొత్తం కూడా ముక్కల్లోంచి బయటకు వచ్చేసిన వాటర్. ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఈలోపు మనం బాగా పండిన మీడియం సైజ్ టొమాటోస్ని కట్ చేసి పేస్ట్ చేసి పెట్టుకుందాం. చూడండి, ఇలా కట్ చేసుకున్నాము. దీన్ని ఇప్పుడు మిక్సీ పడదాం. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మటన్లో యాడ్ చేసుకుందాం. వావ్, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడే ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని విజిల్కి కావాల్సిన వాటర్ పోసుకొని మనం విజిల్ పెట్టుకుందాం. ఓకే అండి, ఉప్పు కారం అయితే చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందామండి. ఒక 6 విజిల్స్ వచ్చిన తర్వాత తిరుగుమాత పెట్టుకుందాం. ఓకే అండి, కుక్కర్ చూడండి, ముక్క అయితే చాలా బాగా ఉడికిపోయింది. మనం ఇప్పుడు దాన్ని తిరుగుమాత పెట్టుకుందాం. ఈ పద్ధతిలో ఒక్కసారి మీరు ట్రై చేసి చూసారంటే ఇంకా ఈ పద్ధతిలో మీరు మటన్ చేసుకోకుండా మిమ్మల్ని మీరు ఆపుకోలేరు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి, ముక్క చాలా బాగా ఉడికిపోయింది. పొయ్యి వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో మనం తిరగమాతకు కావాల్సినంత నూనెని యాడ్ చేసుకుందాం. కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది నాన్ వెజ్ కూరలకి. సరిపోతుందండి. ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత మనం గరం మసాలా వేసుకుందాం. చూడండి, ఇది ఇంట్లోనే తయారు చేసుకున్నది. ఇదేం లేదండి, చెక్క, మొగ్గ, బిర్యానీ పువ్వులు, యాలక్కాయలు, కొంచెం ధనియాలు, ఇవన్నీ కొంచెం దోరగా వేపుకొని ఇట్లా మనం పొడి చేసి పెట్టుకోవాలి. ఇవి మీకు ఇంట్లో అందుబాటులో లేకపోతే డైరెక్ట్గా మీరు ఈ తిరగమాతలోకి చెక్క, మొగ్గ, యాలక్కాయలు, బిర్యానీ పువ్వు వేసుకుంటే సరిపోతుంది.
బిర్యానీ పువ్వు అంటే ఇదండి. ఇది మీరు చేసుకోలేకపోతే బయటైనా మనకి గరం మసాలా పొడి అని అడిగితే ఇస్తారు. చూడండి, నూనె బాగా కాగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూను గరం మసాలా పొడి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇవి బాగా దోరగా ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇందులో 2 కరివేపాకు రెమ్మలు వేసుకోండి. మటన్ అంటే ముందు కొత్తిమీర పుదీనా వేయకపోయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా కరివేపాకు వేసుకుంటేనే దానికి మంచి టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ వేగిన తర్వాత పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఓపికతో కొంచెం ఎర్రగా ఇంకొంచెం ఈ గ్రేవీ చిక్కబడేంత వరకు ఇంకొక 5 నుంచి 6-7 నిమిషాలు అంతేనండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కాసేపు ఉడకనివ్వండి. అంతేనండి, మన మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కని యమ్మీ కలర్లో ఉందో. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.